హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు mister Sai Krishna YouTube channel. Kumari aunty food stall అయితే మధ్యాహ్నం క్లోజ్ అయింది traffic ఇబ్బంది అవ్వటం వల్ల. అసలు ఏం జరిగింది అనేది కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. మ్యాటర్ ఏంటంటే మనం త్రీ పాయింట్స్లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్ విపరీతమైన పాపులారిటీ, సెకండ్ వన్ విపరీతమైన memes ట్రోలింగ్, థర్డ్ వన్ విపరీతమైన traffic అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ విపరీతమైన పాపులారిటీ. అసలు పాపులారిటీ ఎలా వచ్చింది? నార్మల్గా ఇప్పుడు మనకి memes, ట్రోలింగ్, రెండు లివర్లు ఎక్స్ట్రా, సో బిల్లు థౌజండ్ అయింది, బాబు చిన్న బుజ్జి బిల్లు థౌజండ్ అయింది, ఇలా కొన్ని వీడియోస్ ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫుల్గా viral అయిపోయాయి అనమాట. ఎంత దారుణంగా ట్రోల్ చేశారంటే ఇంకా ఎనభై రూపాయలు ఉన్న ప్లేటు నూట ఇరవై రూపాయలు అయింది. మేబీ ఇంకా పెరగచ్చు, ఇంకా ఎక్కువ అవ్వచ్చు. ఒకటేం చెప్తానంటే మీమర్స్ కానీ యూట్యూబర్స్ కానీ లేదంటే ఎవరైనా సరే మీ అటెన్షన్ కోసం పాపులారిటీ పెంచుతున్నారు, బాగానే ఉంది. బట్ ఇప్పుడు ఫుడ్ స్టాల్ క్లోజ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అది టెంపరీ అవ్వచ్చు, మేబీ పర్మనెంట్ అవ్వచ్చు. ఆమె వల్ల మిగతా ఫుడ్ స్టాల్స్ కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎంతమంది కడుపు మీద దెబ్బ కొట్టినట్టు చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇచ్చే పాపులారిటీ వల్ల కొంతమందికి అది ఉపయోగపడవచ్చు, కొంతమందికి ఉపయోగపడకపోవచ్చు. సో దయచేసి నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ అటెన్షన్ కోసం ఎదుటివారిని యూజ్ చేసుకోకండి. విపరీతమైన traffic, మీరు చేసిన ట్రోలింగ్ వల్ల విపరీతమైన traffic వచ్చి రోడ్డే బ్లాక్ అయిపోయిన సిచ్యువేషన్ వచ్చింది. పోలీసులు రంగంలో దిగితే తప్ప traffic క్లియర్ అవ్వలేని పరిస్థితి. ఇప్పుడు సాధారణంగా రోడ్డు మీద ఫుడ్ స్టాల్స్ ఎవరిని టార్గెట్ చేస్తాయి తెలుసా? పూర్ పీపుల్ దగ్గర నుంచి middle class, above middle class అంతవరకే. రిచ్, అబౌవ్ the rich వీళ్ళని టార్గెట్ చేయవు ఎప్పుడు కూడా. సో ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ పూర్ పీపుల్కి కానీ ఒక ఎనభై రూపాయలకి మీల్స్ దొరికాయి అనుకోండి, చికెన్ కానీ బగారా కానీ వాటెవర్ చికెన్ ఐటమ్స్ కానీ ఎనభై రూపాయలు దొరికితే చాలా హ్యాపీగా తింటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ ట్వంటీ అయిపోయింది అనుకోండి, పూర్ పీపుల్కి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ చెప్తున్నా, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాగోలాగా కొనగలుగుతారు అప్పో సప్పో చేసి. బట్ పూర్ పీపుల్ కొనలేరండి, దాన్ని అఫోర్డ్ చేయలేరు. అవి పూర్ పీపుల్కి మిడిల్ క్లాస్ వాళ్ళకి అంకితం. ఎందుకంటే రిచ్గా ఉన్న వాళ్ళు ఎక్కడైనా కొనుక్కోగలుగుతారు. ఇప్పుడు మీరు పాపులారిటీ ఇవ్వటం వల్ల ప్రైస్ పెరిగిపోద్ది.
టార్గెట్ చేసిన ఆడియన్స్కి రీచ్ అవ్వకుండా వేరే వాళ్ళకి రీచ్ అయింది అనుకోండి, దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? ఎదుటి వాళ్ళకి మనం ఏం చేసినా సరే వందలో ఒకరికైనా ఉపయోగపడాలా, అదైతే నేను చెప్పగలుగుతాను. రోడ్డు మీద ఉండే ఫుడ్ స్టాల్స్కి సాధారణంగా లైసెన్స్ కానీ, సర్టిఫికేషన్స్ కానీ, ట్యాక్స్ కట్టడం కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇలాంటివి ఉండవు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకి మెయిన్ ఇబ్బంది రావటం కూడా రోడ్డు మీద ఉండే ఫుడ్ స్టాల్ వల్ల. ఈమె ఫేమస్ అయింది కాబట్టి మంచి రెస్టారెంట్ పెట్టి సర్టిఫికేషన్స్ తీసుకొని జిఎస్టీ ట్యాక్స్ కట్టుకొని మంచిగా అర్న్ చేయొచ్చు. ఇది బయట జనరల్ ఒపీనియన్. బట్ ఇది ఫుడ్ స్టాల్ వరకు అయితే మాత్రం రిస్క్ అనే, ఈమెకనే కాదు అక్కడ ఉండే ఫుడ్ స్టాల్స్ కానీ ఎక్కడైనా సరే traffic ఇబ్బంది అవుతుంది, గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది, రోడ్డు ఇబ్బంది అవుతుంది అంటే మాత్రం చాలా వరకు సివియర్ యాక్షన్స్ తీసుకుంటారు పోలీసులు అయితే మాత్రం. ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు అయితే టెంపరీగా హోటల్ ఫుడ్ స్టాల్ ఆపు ఉండొచ్చు, మళ్ళీ రన్ చేయొచ్చు. బట్ కొన్ని ప్రికాషన్స్ మేరకు రన్ చేస్తారేమో అనుకుంటున్నా. బట్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను గైస్, దయచేసి ఎక్కువ పాపులారిటీ కూడా అంత మంచిది కాదు. సో దాన్ని యూటిలైజ్ చేసుకోలేరు కొంతమంది. యూటిలైజ్ చేసుకుందామన్నా అది అక్కడ కుదరదు. సో దయచేసి వేరే వాళ్ళ కడుపు మీద కొట్టకండి, ఎందుకంటే కష్టపడి వ్యాపారం చేసుకునేటోళ్ళు. సో అది మరి వీడియో. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, love you all.